ఈ రోజుల్లో అంతా ఇంగ్లీష్ మీడియం అయిపోయింది, కానీ ఆ రోజుల్లో ఎక్కువగా తెలుగు మీడియమే. మాతృభాష మీద కాస్తో కూస్తో పట్టు ఉండాలంటే తెలుగు ఖచ్చితంగా వచ్చి ఉంటే బాగుండేది. అయితే ఆ రోజుల్లో తెలుగు పాఠాలు ఏ విధంగా చెప్పేవాళ్ళు అంటే, మా మాస్టర్ గారు చెప్పిన పాఠాలు ఇప్పటికీ గుర్తున్నాయి. ఉదాహరణకి ప్రౌఢ శతకంలో ఈ పద్యం: అడజనిగాంచి భూమిశిరుడంబర చుంబి శిరస్సర జరీ పహళ ముహుర్ముహుర్లట దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలముల్ ఘటక చరత్కరేణు కరకంపిత శాలము సీతశైలమున్ తలమే బ్రహ్మకునైన నీ నగ మహత్వం వెన్న నేనీయడన్ గల సూర్యములు రేపు గన్గొనేదన్ గాకేమి నేడే గదన్ నల్ని బాంధవ భానుతప్త రవికాంత సెందినీహార కందళ చుత్కార పరంపరల్ పై పై మధ్యాహ్నముందెల్పిడి. ఇలా చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో మా మాస్టర్ గారు మురళీధర్ మాస్టర్ గారు. ఆయన చెప్పిన పద్యాలు ఇప్పటికీ గుర్తున్నాయి. ఇంగ్లీష్ మీడియం చదివే పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలైనా సరే కనీసం మామూలు సరళంగా ఉండే భాషను చదవాలంటే చదవలేకపోతున్నారు. అది మన తెలుగు భాషకు ఉన్న దౌర్భాగ్యం. నేను ఈ విధంగా మాట్లాడి ఎవరి మనసునైనా నొప్పించుంటే దయచేసి క్షమించండి. ప్రస్తుతం మన రాష్ట్రంలో మన తెలుగు భాష మీద ఉన్న భాషకు గల ప్రాధాన్యత గురించి చెప్పడం కోసమే ఈ ప్రయత్నం. ఎందుకంటే ఈ మధ్య ఒక సర్వేలో తేలింది ఏంటంటే, టెన్త్ క్లాస్ పిల్లలు కూడా కనీసం రెండవ తరగతి మూడో తరగతి పాఠ్యపుస్తకాలు చదవలేని స్థితిలో ఉన్నారు, తెలుగు పాఠ్యపుస్తకాలు. అందుకని చెప్పి సరదాగా ఈ వీడియో చేశాను, అంతేగాని ఎవరిని నొప్పిద్దామని కాదు. నేను ఈ పద్యాలు చదువుతున్నప్పుడు, అదే మీకు చెబుతున్నప్పుడు కానీ పాడుతున్నప్పుడు కానీ, మీరు ఏదైతే అది అలా చేస్తున్నప్పుడు మీ పాత జ్ఞాపకాలు ఏమైనా గుర్తొస్తే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.